నమస్తే అందరికీ, ఎట్లున్నారు? This is Nuthana, welcome back to my channel Nuthana's World. ఇక ఇప్పుడే వచ్చినాము, వచ్చి కార్ పార్క్ చేస్తున్నాము. ఇక ఇక్కడ కార్ పార్క్ చేసినందుకు గంటకు పది డాలర్లట. ఇక టికెట్ తీసుకుందామని పోతున్నాము. ఇదే పార్కింగ్ ప్లేస్. చెట్లు చుట్టుపక్కల మొత్తం మంచిగా ఉంది అసలు ఇదైతే ప్లేస్. ఇది ఎక్కడ అంటే టొబర్మారిలో గ్రోటో కేవ్స్. ఏమే ఇదే ముందు ఇక్కడ చూడండి, ముందు ఎంత మంచిగా ఉందో గ్రొట్టో అనేసి ఒకటి పిక్చర్ పెట్టిల్లు. ఆడొకటి బర్రెనో దున్నపోత ఫోటో పెట్టిల్లు. ఇది మ్యాప్ ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంది. ఆ మ్యాప్ని ఫోటో తీసుకొని ఎటు పోవాలనేసి పోవాలి దాన్ని పట్టుకొని ఆ మ్యాప్ ప్రకారం. ఈ అందరు ఇక మా వాళ్ళు అయితే మస్తు హుషారుగా పోతున్నారు మ్యాప్ ఫోటో తీసుకొని. అందరు ఒక్కళ్ళనికి ఒక్కళ్ళు నడుచుకుంటూ పోతున్నాము. ఇంకో ఇదే ఇక ఇది కెనడా అన్న పేరే తప్ప అసలు ఇక్కడ వాటరు చెట్లు తప్ప ఏముండయి. ఇక అందరు చెట్లలో పుట్టలలో పడుచుకుంటూ అయితే నడుచుకుంటూ పోతున్నారు. ఇక అందరూ ముచ్చట్లు పెట్టుకుంటా కామెంట్లు వేసుకుంటా. ఇక్కడ చూడండి ఎట్లున్నాయో చెట్లు ఒక్కొక్కటి. అసలు రాత్రి రావాలి కానీ ఇటు గజ్జే అసలు. అందరూ అసలు అండ్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి చెట్ల మధ్యలోకి వెళ్ళి వస్తున్నారు. ఏం ఈ అందరు ఇట్లా నడుచుకుంటా వంగి ఇట్లా ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే ఇక్కడ మధ్యలో ఆక్కుంటా అందరు ఫోటోలు దిగుతారు. ఇట్లా వెరైటీగా బండలు ఉన్నాయి కదా అని మేము కూడా మనిషికో ఫోటో దిగి ముందటికి అట్లా నడుచుకుంటా పోతున్నాం ఈ తుప్పలలో పడుకుంటా. ఇది చూడు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో అసలు చెట్లు మాత్రము. ఇక అందరూ ఒక నాలుగైదు కిలోమీటర్లు ఐదారు కిలోమీటర్లు పోతారు ట్రెక్కింగ్. కానీ మాకు పిల్లలు ఉన్నారు కదా అని ఒక టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళినాము. ఇక్కడ ఏంటంటే అక్కడక్కడ ఇట్లా మ్యాపులు పెడతారు, దాన్ని చూసుకుంటే ఎక్కడికి వెళ్ళాలనేసి చూసుకొని ముందటికి వెళ్ళాలి. ఇదే పాయింట్, ఇక మనం పోయే పాయింట్ వచ్చింది. అక్కడనే పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, ఆ బండలు ఎక్కుకుంటా దిగాలి. ఇక కిందికి పోవాలి వాటర్ దగ్గరికి. ఇక అందరం కిందికి దిక్కుంటా పోతున్నాం బండలు దిక్కుంటా. అసలు ఈ అందరం మొక్కలను పట్టుకొని ఒక్కళ్ళు అయితే దిగుతున్నాం, మొక్కలేనికి ఒక్కళ్ళ బండలు. ఇది ఎంత పెద్ద సాహసం అంటే అంత పెద్ద సాహసం చేసినాం. ఇక కిందికైతే దిగినాం ఎట్టకేలకైతే. ఈ అందరు ఫోటోలు దిగుతున్నారు కింద. వాటర్ మాత్రం ఫుల్ చల్లగా ఉంటాయి, సేమ్ ఐస్ గడ్డలు అలా కాలు పెడితే ఎట్లుంటాయో గట్లుంటాయి అసలు. ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు జనాలు మాత్రం. ఈ అందరం వాటర్ కాడ కూర్చొని మంచిగా వాటర్కి ముఖం చేసి ఈ అందరం ఫోటోలు దిగుదామనేసి చూస్తున్నాం. ఫోటోల కాడ కూర్చున్నాం. ఇక ఇవే గుట్టలు, ఆ గుట్టలు ఎక్కుకుంటా దిక్కుంటా ఇక మెయిన్ పాయింట్కి అయితే పోవాలి. ఇవే అందరు గుట్టల మీద అక్కడొక్కరు ఇక్కడ ఒకరు కూర్చుంటా ఫోటోలు దిగుతారు ఇక్కడ అందరూ. అందరు చూడులు ఎట్లా కూర్చున్నారు ఎక్కడోళ్ళు అక్కడ గుట్టల పైన. చెట్లు మాత్రం ఫుల్ ఉన్నాయి అసలు, కానీ బాగుంది ప్లేస్ మాత్రం. మీరు మాత్రం టొరంటోలో ఉంటే మాత్రం ఒకసారి పక్కా పోయిరండి, సూపర్ ఉంది ప్లేస్ మాత్రం. ఈ అందరు ఇక్కడ కపుల్స్ ఫ్యామిలీస్ ఎవరెవరు ఉన్నారు పిల్లలతోటి అందరు ఫోటోలు దిగుతున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇక మేము పైకి పోతున్నాము. ఇదే అసలైన గ్రోటో కేవ్స్ అనేది, ఇదే మేము పోయేది.
ఈడ ఒక చిన్న రంధ్రం ఉంది. ఆ రంధ్రం అయితే భలే ఉంది. దాని కింద మంచిగా నీళ్ళు ఆగినాయి అసలు. ఈడ కూడా మస్తు మంది ఫోటోలు దిగుతున్నారు. ఇక మెయిన్ పాయింట్కి పోదాం ఇప్పుడు. ఇక్కడ కూడా మా వాళ్ళు అందరు నిలబడుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోజ్ ఇచ్చుకుంటూ ఫోటోలు దిగుతున్నారు. ఇదే మెయిన్ పాయింట్. ఇక్కడ చూసిల్ల పైన అసలు ఎంత మంది ఉన్నారో. మేము వచ్చేసరికి ఆ పైన నిలబడితే వాళ్ళకి ఏం కాదా అసలు, అటు ఇటు తొలిగితే నాకైతే దాన్ని నిలబడితేనే కళ్ళు తిరిగి పడిపోతావచ్చు అని ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కిందికి ఆ గుహ లోపలికి వెళ్ళేటోళ్ళందరూ ఇట్లా కిందికి పోయి అక్కడ నుండి ఆ గుహ లోపలికి వెళ్తారు. మా వాళ్ళు కూడా పోతా అని పోయిళ్ళు. ఇంకా ఇక్కడ వాళ్ళే లోపలికి పోతున్నారు, వీళ్ళేమో అక్కడ వెయిట్ చేస్తున్నారు. వీళ్ళకి ఇది ఎట్లుందంటే కాలు పెడితే జర్ర జర్ర జారుతుంది అసలు. అందుకే ఫుల్ మంది భయపడుతున్నారు పోవాలంటే. కానీ లోపల మాత్రం చాలా బాగుందంట వ్యూ మాత్రము. ఇదే లోపల గుహ, అసలు సేమ్ గుహలానే ఉంది అది. లోపల మాత్రం ప్యూర్ వాటర్ ఉంటాయట. ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తా. ఎంత ప్యూర్ ఉన్నాయంటే అంత ప్యూర్ ఉన్నాయి వాటర్. ఇక్కడ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లమెల్లగా అటు అటు వెళ్తున్నారు. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే అటు ఇటు అయితే మాత్రం కాళ్ళు చేతులు ఇరుగుతాయి ఆ బండల మీదకి వెళ్ళి నడిచేటప్పుడు. ఈ ఆ వాటర్లో కాళ్ళు షూ మాత్రం అసలు జర్ర జర్ర జారుతున్నాయి. కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం ఎట్టకేలకైతే అటు పోయిల్లి ఆ గుహలకి. గుహలలో పోయి మస్తు ఫోటోలు దిగుతున్నాడు. అసలు మస్తు ఉంది ఆ గుహ మాత్రము. అక్కడ ఒకటి మధ్యలో ఒకటి రంధ్రం ఉంది. ఆ రంధ్రంలోకి వెళ్ళి బయటకు వెళ్తారు. ఆ క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాం మీకు నెక్స్ట్. ఇక్కడ చూడులియా, మేము పైన ఉన్నాము, వీళ్ళందరేమో ఆ గుహ లోపల ఉన్నారు, కొంతమంది ఏమో అక్కడ ముందున్నారు. ఇదే లోపల గుహ. అందరిలో గ్లూ లోపలికి వెళ్ళి గుహ లోపలికి, అందులోనే ప్యూర్ వాటర్ ఉంటే మేము పైన ఉన్నాము, వాళ్ళు కింద ఉన్నారు. అందుకే పైనకి హాయ్ చెప్తున్నారు. ఇది గుహ లోపల, ఇది గుహ దగ్గరది. మేమే పైన ఉన్నాము, వాళ్ళందరు కింద ఉన్నారు. ఇది గు అందరు లోపలికి వెళ్తున్నారు చూడండి ఆ గుహ లోపలికి. అదే గుహ. అక్కడ ఒక రంధ్రం ఉంది, దానిలో నుండే పైకి రావచ్చు. ఇక్కడ పైన అందరు భలే నిలబడి ఫొటోస్ దిగుతున్నారు. అందరు బండల మీద కూర్చుంటున్నారు, ఆ పైకి ఎక్కుతున్నారు. అసలు నాకైతే ఫుల్ భయం అయింది. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మెయిన్ నాకు వాటర్ అంటే ఫుల్ భయము, అందుకోసమే నేను వాటర్ దగ్గరికి అస్సలు వెళ్ళను. ఇదే లోపల వాటర్ అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయంటే అంత ప్యూర్గా ఉన్నాయి. అసలు కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇది గుహ లోపల వాటరు, ఇవేమో బయట వాటరు. ఆ గుహ లోపల నుండి ఒక రంధ్రం ఉంటే ఆ రంధ్రం ద్వారా బయటకు వస్తున్నాడు. సేమ్ నాకైతే ఇది చూస్తే మా ఊరి దగ్గర తాట్లవాయి అనే ఒక ఊర్లో జాతర జరుగుతుంది గుట్టపైన. అక్కడ సీతారామస్వామి జాతర అయినప్పుడు మేము గుట్టపైకి ఎక్కినప్పుడు మళ్ళీ కిందికి రావాలి అంటే ఇట్లానే ఒక గుహ లోపల నుంచే బయటకు రావాలి రంధ్రం ద్వారానే. దాన్ని మేము నల్లబోయారం అంటాము. సేమ్ దాన్ని చూస్తే నాకు ఇదే గుర్తుకొచ్చింది. ఇక్కడ మా కజిన్ బయటకు వచ్చేటప్పుడు మాత్రం మేము కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఇట్లనే బయటకు వస్తాము. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం అసలు. ఇది మంచి ఎక్స్పీరియన్స్ మాకైతే ఫస్ట్. ఇప్పుడు thank you for watching. నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.